కాకి పన్నాగం. ఒక అడవిలో రెండు పెద్ద పెద్ద చెట్లు పక్కపక్కనే ఉండేవి. ఒక చెట్టు మీద కాకులు గూళ్ళను ఏర్పాటు చేసుకుని ఉంటే మరొక చెట్టు మీద పావురాలు జీవిస్తూ ఉండేవి. పగలంతా వేటికవే ఆహారపు వేటలో పరుగులు పెట్టేవి. రాత్రి అయ్యేసరికి తమ తమ స్థావరాలపై విశ్రాంతి తీసుకునేవి. కాకుల గుంపులో పరమ బద్దకస్తురాలైన కాకి ఒకటి ఉండేది. అది లేవడమే లేటుగా లేచేది. మిగిలినవన్నీ ఆహారం కోసం బయటకు వెళ్ళిపోతే అది మాత్రం ఎటూ వెళ్లకుండా చెట్టు మీదే దర్జాగా గడిపేది. కొంతసేపటికి అవన్నీ ఆహారం తీసుకొచ్చి గుమిగూడి తింటుంటే వాటితో పాటే కలిసిపోయి లాక్కుని మరీ తినేసేది. అలా తాము ఆ రోజు సంపాదించిన ఆహారాన్నంతా పోగేసుకుని కాకులు ఒకచోట, పావురాలు మరోచోట గుంపులుగా చేరి ఆహారాన్ని తినేవి. అయితే కాకులు ఎప్పుడూ తిట్టుకునో కొట్టుకునో తమ తమ బలం కొద్దీ ఆహారాన్ని దక్కించుకుంటే, పావురాలు మాత్రం అంతా కలిసికట్టుగా ఉంటూ ఎటువంటి గొడవలు పడకుండా సమానంగా పంచుకుని తినేవి. ఆ పావురాల ఐక్యతను చూసిన బద్దకపు కాకి ఇలా అనుకుంది.
ఆహా, ఆ పావురాలు చూడు ఎంత సఖ్యతగా ఉన్నాయో. మా వాళ్ళు చూడు ఎలా ఉన్నారో. చి, పుడితే పులిలా పుట్టాలి, లేదా పావురంలా పుట్టాలి
అని తెగ బాధపడింది. కొద్దిసేపు ఆలోచనలో పడింది. ఎటువంటి కష్టమూ లేకుండా ఆహారం సంపాదించడానికి తెలివిగా ఒక పన్నాగం పన్నింది. బట్టలకు రంగులద్దేవాడి ఇంటికి వెళ్లి తెల్ల రంగులో మునిగి లేచింది. తర్వాత తనను తాను అద్దంలో చూసుకుని గొప్పగా మురిసిపోయింది.
చూడడానికి ఎంత అందంగా ఉన్నాను, ఎవరు చూసినా నన్ను పావురమే అనుకుంటారు. ఇక నుండి నాకు కాకిగోల తప్పింది. పావురాలతో కలిసి ఎంచక్కా తినవచ్చు
అని ఎగురుకుంటూ వెళ్లి పావురాల గుంపులో కలిసిపోయింది. నెమ్మదిగా కావలసినంత ఆహారం తిన్నది. తిండి కోసం కొట్టుకు చస్తున్న కాకులను చూసి అసహ్యించుకుంది. అలా కొన్ని రోజులు ఆ బద్దకపు కాకి ఎలాంటి కష్టం లేకుండా హాయిగా గడిపేసింది. ఒకనాడు ఆకలి మీద బాగా తిన్నదేమో గొంతుకకు అడ్డుపడటంతో నీటి కోసం ఆగలేకపోయింది. వెంటనే కావ్ కావ్ అని గట్టిగా అరిచేసింది. దాంతో కాకి గుట్టు రట్టయింది. ఇంకేముంది, పావురాలన్నీ ఒక్కటై కాకిని ముక్కులతో పొడిచి తరిమేశాయి.
ఓరి నాయనోయ్, కాస్తంతైనా కనికరం లేకుండా కొలబొడి చేశాయి. ఇక లాభం లేదు, నేను నా రూపంలోకి మారిపోవడమే మంచిది
అని భావించి నీటిలో మునిగింది. చిత్రం ఏమిటంటే అది మొండి రంగు కావడంతో ఎంతకీ తెలుపు పోలేదు. ఏం చేయాలో పాలుపోక అలా 2-3 రోజులు ఒంటరిగా గడిపింది. ఆ తర్వాత ఆకలికి తట్టుకోలేకపోయిన కాకి చివరికి ఆహారాన్ని తింటున్న కాకుల గుంపు దగ్గరకు అరుచుకుంటూ వచ్చింది. అదేదో వింత పక్షి అనుకున్న కాకులన్నీ ఏకమై రక్కుతూ దాన్ని తరిమేశాయి. ఆ బద్దకపు కాకి వేసిన పన్నాగం ఫలించక అయిన వాళ్ళు కూడా రానీకపోవడంతో చివరికి ఒంటరిగా మిగిలిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే ఉన్న వాటితో తృప్తి పడాలి, పొరుగు వాటి కోసం పరుగులు పెట్టకూడదు.
బావిలో కప్పలు.
అనగనగనగనగా ఒక ఊరిలో ఒక పురాతన బావి ఉండేది. అది ఎప్పటిదో కావడంతో ఎవ్వరూ వాడక కప్పలు అందులో స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉన్నాయి. ఎప్పుడూ కప్పల బెకబెకలతో ఆ బావి ధ్వనిస్తూ ఉండేది. ఒకరోజు పిల్ల కప్పలు తల్లి కప్పని బయటికి వెళ్ళడానికి అనుమతి అడిగాయి.
ఎప్పుడూ ఈ బావిలోనే ఉంటున్నాము కదా మమ్మీ, బోర్ కొడుతుంది. ఈ ఒక్కరోజు బయట తిరిగి వస్తాం, ప్రపంచం ఎలా ఉంటుందో చూసొస్తాం.
తల్లి కప్ప వెంటనే,
బయటకు వెళ్తే తప్పిపోతారు, నాకు మిమ్మల్ని వెతకడం కష్టమవుతుంది
అంది. అయినా పిల్లకప్పలు పట్టు వదలకుండా చాలాసేపు బతిమాలాయి. చివరికి విసుగు చెందిన తల్లికప్ప కసురుకుంది.
నేను మా అమ్మ మాట విన్నాను, ఎప్పుడూ ఈ బావి దాటలేదు. మీరు కూడా నా మాట వినండి
అని వెళ్ళిపోయింది. పిల్లకప్పలు చాలా మొండివి
అనుమతి అడిగితే ఇలాగే ఉంటుంది, అమ్మ ఊరికే విసుక్కుంటుంది. అసలు అమ్మకే తెలియకుండా ఈ బావి దాటేయాలి
అని గట్టిగా నిర్ణయించుకున్నాయి. అలా వాళ్ళు తల్లికప్ప నిద్రిస్తున్న సమయం చూసి నెమ్మదిగా బావి అంచులకు చేరుకొని గబుక్కున బయటకు దూకేశాయి. ఎప్పుడు బావి దాటి బయటికి రాని పిల్లకప్పలు బయట ప్రపంచాన్ని చూసి ఆశ్చర్యపోయాయి. ఎదురుగా కనిపించిన ఏనుగును చూసి మొదట జడుసుకొని తర్వాత కన్నార్పకుండా చూస్తూ ఉండిపోయాయి.
అమ్మో, ఇదేంటి ఇంత పెద్దగా ఉంది? చూడ్డానికి మన రెండు కళ్ళు చాలడం లేదు. అది ఉండటానికి మన బావి కూడా సరిపోదు. దీని పేరేంటో?
అలా రెండు కప్పలు చర్చించుకొని ఆ విషయం వాళ్ళ అమ్మతో చెప్పాలని వేగంగా తిరిగి బావిలోకి గెంతాయి. కంగారుగా ఈదుకుంటూ అమ్మ దగ్గరకు వచ్చి చూసింది చెప్పాయి. మొదట అవి తనకు చెప్పకుండా బయటికి వెళ్ళినందుకు కోపం తెచ్చుకున్నా తర్వాత తల్లి కప్ప కూడా ఏనాడు ఎవరినీ చూడలేదుగా, అందుకే ఆతృతగా
ఎంతలా ఉంది?
పొట్ట ఉబ్బించింది.
ఇంత ఉందా?
అంది అని అడ్డంగా తల ఊపింది ఓ పిల్లకప్ప.
ఇంత
అని ఇంకా పొట్ట ఉబ్బించింది తల్లికప్ప. అని అంటూ అడ్డంగా తల ఊపించింది మరో పిల్లకప్ప.
పోనీ ఇంత, ఇదిగో చూడు ఇంత
అంటూ పొట్ట ఉబ్బించి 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 పొట్ట పేలి క్రింద పడిపోయింది తల్లికప్ప.
అందుకే అంటారు, అజ్ఞానం, మూర్ఖత్వం కష్టాల్ని కొని తీసుకొస్తాయని.
ఒకానొక గ్రామంలో ఒక ఆవు ఉండేది. అది ఎంతో మంచిది. తోటి పశువులతో ఎప్పుడూ గొడవలు పడకుండా స్నేహంగా ఉంటూ తనకు చేతనైన సహాయం చేస్తూ సాధు జంతువులా జీవిస్తుండేది. ఒకరోజు అది మేత కోసం అడవికి వెళ్ళింది. అడవిలో అది ఒంటరిగా మేత మేస్తుండగా పులి చూసి దానిపై దూకడానికి సిద్ధమైంది. ఇక పంజా విసురుతుందనగా పులితో ఆవు ఇలా అంది.
పులిరాజా, ఒక్క క్షణం ఆగండి, శాంతంగా నా మాట వినండి.
ఆవు అలా అనడంతో
ఏం చెప్పాలనుకుంటున్నావో త్వరగా చెప్పు, నాకు చాలా ఆకలిగా ఉంది.
అంది పులి.
ఇంటి దగ్గర నాకు ఒక బిడ్డ ఉన్నది. అది ఇంకా లోకం పోకడ తెలియని అమాయకపు లేగదూడ. నేను మేతకు రాగానే రోజూ ఎప్పుడు తిరిగి తన వద్దకు వస్తానా అని ఎదురు చూస్తూ ఉంటుంది. నీవు దయతలిస్తే నా బిడ్డకు కడుపు నిండా పాలిచ్చి వస్తాను. ఆ తర్వాత నన్ను తిను
అని వేడుకుంది ఆవు. ఆ మాటలు వినగానే పులి పెద్దగా నవ్వింది.
<laughs> ఇంటికి వెళ్ళి బిడ్డకు పాలిచ్చి వస్తావా? ఆహా, ఏమి మాయమాటలు! నన్ను మోసం చేయాలని ప్రయత్నించకు. నేనేం వెర్రిదానను కాను
అంది కోపంగా.
నేను అసత్యం పలికేదానను కాను. ఒక్కసారి మాట ఇచ్చి తప్పితే ఆ బ్రతుకు బ్రతికి ఏం లాభం? ఒకటి మాత్రం నిజం, ఎవరికైనా ఎప్పటికైనా చావు తప్పదు. నాకు చావు ఇప్పుడే వచ్చింది అని అనుకుంటాను. నాకు చావంటే ఎలాగూ భయం లేదు. నీవు పంజా విసిరినప్పుడే నేను నా ప్రాణాలపై ఆశ వదులుకున్నాను. కానీ నా పసికూన గురించి ఒక్క క్షణం ఆలోచించు. అది నా కోసం ఈ సమయంలో ఎదురు చూస్తూ ఉంటుంది. రేపటి నుంచి ఎలాగో తన బ్రతుకు తానే బ్రతుకుతుంది. ఈ ఒక్కసారి కడసారి చూపు తనివి తీరా చూసుకోనివ్వు. దానికి మంచి చెడ్డలు చెప్పి లోకం పోకడ చెప్పి వస్తాను. నీకు ఆహారం అవుతాను
అని ఆవు నిజాయితీగా నమ్మకంతో చెప్పింది.
సరే, ఉరి తీసేటప్పుడు కూడా ఆఖరి కోరిక కోరుకోమంటారు. నువ్వు దీనంగా అడిగావు కాబట్టి నేను నీకు ఒక అవకాశం ఇస్తున్నాను. ఊరిలో నివసించే నీలాంటి జంతువులలో నీతి ఎంత ఉందో తెలుసుకుంటాను. త్వరగా వెళ్ళిరా.
అని పులి గంభీరంగా పలికింది.
ఆవు గబగబా ఇంటికి వెళ్ళి దూడకు కడుపునిండా పాలిచ్చి కోడెదూడ శరీరాన్ని ప్రేమగా తనివితీరా తాకి కంటతడి పెట్టుకుంటూ బిడ్డతో తల్లి ఆవు ఇలా అంది.
చిట్టి తల్లి, బుద్ధిమంతురాలిగా జీవించు, మంచితనంతో బ్రతుకు, తోటివారితో స్నేహంగా ఉండు, ఇచ్చిన మాట నిలుపుకో, ఎటువంటి పరిస్థితుల్లోనూ అబద్ధాలు చెప్పకు, సత్ప్రవర్తనతో మంచి పేరు తెచ్చుకో
అని బుద్ధులు నేర్పింది. అనంతరం నేరుగా అడవికి చేరుకొని పులి ఉన్న చోటుకు వచ్చింది.
పులిరాజా, నేను నా బాధ్యతలను నిర్వర్తించి మీ ముందుకు వచ్చి నిలబడ్డాను. మీ ఆకలి తీర్చుకునే వేళ అయింది. ఇక నన్ను భుజించండి
అన్నది ఆవు. ఆవును చూసిన పులి ఆశ్చర్యపోయింది.
నీ ప్రాణాల కంటే ఇచ్చిన మాట ముఖ్యమనుకున్న నీవు ఎంతో గొప్పదానవు. నిన్ను చంపితే మహాపాపం చుట్టుకుంటుంది. ఇక నీవు నీ బిడ్డతో సంతోషంగా జీవించు. వెళ్ళిరా.
అని రెండు చేతులతో మొక్కి ఆ ఆవును పులి చంపకుండా వదిలేసింది.